హలో, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఇది వచ్చేసరికి ఇప్పుడు ఇనిమెళ్ళ చివర అనమాట. గుర్రం వీరంజీ షెడ్ దగ్గర టర్నింగ్. ఈ టర్నింగ్ శుభ్రం చేస్తున్నా ప్రస్తుతానికి. మీ మీ గమ్యాలకి సురక్షితంగా చేరాలని, మనకున్నంతలోనే ఏదో సమాజానికి 10 మందికి ఉపయోగపడే పనులు చేయాలనే ఉద్దేశంతో ప్రస్తుతానికి చేస్తున్నా. దుమ్ము భయంకరంగా కలిగిస్తుంది. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనే పాటని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు ముందుకు వెళ్ళాలని, ఈ సమాజానికి మన వంతు కృషి చేసి 10 మందికి ఉపయోగపడే పనులు చేసి మన జీవితాలను ముగించాలనే ఉద్దేశంతో చేయడం అయితే జరుగుతూ ఉంది. ఉంటా మరి, ధన్యవాదాలు.